Andhra తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ఏపీ మంత్రి nara lokesh ను డిప్యూటీ సీఎం చేయాలనే డిమాండ్లు టీడీపీలో పెరుగుతున్నాయి. తాజాగా పిఠాపురం టీడీపీ ఇన్ఛార్జ్ ఎస్వీఎస్ఎన్ వర్మ ఈ విషయాన్ని ప్రస్తావించారు. nara lokesh కు డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని వర్మ డిమాండ్ చేశారు. ఇది తన ఒక్కరి కోరిక మాత్రమే కాదని కార్యకర్తలందరూ ఇదే కోరుకుంటున్నారని అన్నారు. nara lokesh కి డిప్యూటీ సీఎం ఇస్తే తప్పేంటని అన్నారు. పార్టీ కార్యకర్తలకు మనోభావాలు ఉంటాయని, వాటిని పార్టీలు గౌరవించి నడుచుకోవాలన్నారు. కోటి సభ్యత్వాలు ఉన్న పార్టీ టీడీపీ అన్న పిఠాపురం వర్మ కోటి సభ్యత్వాలు కావటానికి ముఖ్య కారకుడు nara lokesh అన్నారు. టీడీపీ శకం ముగిసిందనే ప్రచారం నుంచి ప్రతి కార్యకర్తలో nara lokesh జోష్ పెంచారని, యువగళం పేరుతో 3000 కిలోమీటర్ల దూరం నడిచి పార్టీ గెలుపునకు కృషి చేశారని అన్నారు. ఓడిపోయి భవిష్యత్ ఏంటో కూడా తెలియని జగన్నే సీఎం సీఎం అంటున్నారు. డిప్యూటీ సీఎం pawan kalyan ను జనసేన కార్యకర్తలు సీఎం సీఎం అని పిలుస్తున్నారు. అలాంటిది పార్టీని బలోపేతం చేసి కార్యకర్తల్లో ధైర్యం నింపిన లోకేష్ ను డిప్యూటీ సీఎం అంటే తప్పేంటి అని ప్రశ్నించారు. కరుడుగట్టిన టీడీపీ కార్యకర్తగా ఆయన డిప్యూటీ సీఎం కావాలని కోరుకుంటున్నట్టు వర్మ అన్నారు. ఇది తన ఒక్కడి అభిప్రాయం కాదని కార్యకర్తల మనసులోని మాటన్న వర్మ ఈ అంశంపై పార్టీ అధినేత సీఎం చంద్రబాబు తీసుకునే నిర్ణయమే శిరోధార్యమని వర్మ అన్నారు. కడప జిల్లాలో ముఖ్యమంత్రి చంద్రబాబు పర్యటన సందర్భంగా కడప జిల్లా టీడీపీ అధ్యక్షుడు, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డప్పగారి శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ లోకేష్ ను డిప్యూటీ సీఎంగా ప్రమోట్ చేయాలని కూడా కోరారు. ఆ తర్వాత టీడీపీ నేతలు, కార్యకర్తలు అదే గళం వినిపించడం ఆసక్తిని రేపుతోంది.
లోకేష్ గారు ఉప ముఖ్యమంత్రి కోరుకుంటున్నారని ప్రశ్న వేస్తున్నారు కదా, ఏం అడిగితే తప్పేంటి? అలా పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే, నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, సీఎం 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 అంటున్నారు లేదా? మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకో 2 నెలకో వరదలకు. మరి సీఎం సీఎం అనలేదా రమణక్కపేటలో అక్కడ అన్నారు లేదా? అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుందంటే వెంటనే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డిని ఎక్కించేయాలని ఉంటుంది. అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్, వాళ్ళ మనోభావం, వాళ్ళ కసి. అలాగే జనసేన ఉంది, మళ్ళీ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడగరు కార్యకర్తలు. అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు. అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు సీఎం సీఎం అనేవారు కదా, లోకేష్ పాదయాత్రలో సీఎం సీఎం అనేవారు కదా.